పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ జమ్మూ కాశ్మీర్ ఉగ్ర దాడి తర్వాత భారత్ లో ఉన్న పాకిస్తానీ పౌరులు దేశం వదిలి వెళ్లాలంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది ఇందులో భాగంగా నలభై ఎనిమిది గంటల టైం ఇచ్చింది అయితే కేంద్రం ఇచ్చిన టైం నేటితో పూర్తికా కావస్తోంది ఈ నేపథ్యంలో ఇప్పటి హైదరాబాద్ లోని పాతబస్తీలో ఉన్న పాకిస్తానీయులపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు హైదరాబాద్ లో ఉన్న పాక్ ప్రజలు వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది అయితే ఇవాళ చివరి తేదీ కావడంతో ఇప్పటి వరకు మంది వెళ్లారు అనే దానిపై పోలీసులు విచారణ చేస్తున్నారు ఇదిలా ఉంటే తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల ముప్పై మంది పాకిస్తానీయులు ఉన్నట్లు డీజీపీ జితేందర్ తెలిపారు వీరిలో నూట తొంభై తొమ్మిది మంది లాంగ్ లాంగ్ టర్మ్ వీసాలు కలిగి ఉన్నారని కేంద్ర హోంశాఖ ఆదేశాలతో ఈ లాంగ్ టర్మ్ వీసాలు ఉన్న వారి జోలికి వెళ్లట్లేదని మిగిలిన ముప్పై ఒక్క మందికి షార్ట్ టర్మ్ వీసాలు ఉన్నాయని వారి వెంటనే దేశం వదిలి వెళ్లిపోవాలని అన్నారు లీవ్ ఇండియా పేరుతో ఇప్పటికే కొంతమందికి నోటీసులు ఇచ్చాము హెల్త్ బేస్ మీద వీసాలు తీసుకున్న వారికి నెల ఇరవై తొమ్మిది వరకు టైం ఉందన్నారు మిగిలిన వారి ఇవాళ వెళ్లిపోవాల్సి ఉంది ఇదిలా ఉంటే షార్ట్ టర్మ్ వీసాలు ఉండి తిరిగి వెళ్లిపోని పాకిస్తానీయులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే డీజీపీ హెచ్చరించారు ఇక ఇవాళ చివరి రోజు కావడంతో పాతబస్తీలోని పాకిస్తానీయులపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు పెద్ద ఎత్తున పాకిస్తానీయులు పాతబస్తీలో పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు వారి కదలికపై నిఘా పెట్టారు మరోపక్క వారు దేశం వదిలి వెళ్లిపోవడానికి ఇవాళే చివరి రోజు కావడంతో ప్రత్యేక చర్యలు తీసుకుంటారు కాగా దేశవ్యాప్తంగా ఉన్న పాకిస్తానీలు ఇప్పటికే భారతదేశాన్ని వదిలి వెళ్లిపోతున్నారు